తమిళ్లో దళపతి విజయ్, ఆయన పార్టీ పేరు టీవీకే, తమిళగ వెట్రి కళగం. సో ఈ పార్టీని ఇప్పుడు మూసేస్తున్నాడా విజయ్? ఆదిలోనే హంసపాద్ అన్నట్టుగా ఆయనకి స్టార్ట్ చేసి ఈ లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశాడు పార్టీని. సో ఇయర్ ఎలక్షన్కి నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో. ఆయన జిల్లాల పర్యటన బయలుదేరారు, మూడు నాలుగు జిల్లాలు కవర్ చేశాడు. ఇమ్మీడియట్గా ఆయనకు ఒక అతిపెద్ద ప్రమాదం చోటు చేసుకుంది. దాంతో దాన్ని ఆ క్రైసిస్ని విజయ్ డీల్ చేయలేక ఫెయిల్ అయిపోయి పార్టీని క్లోజ్ చేయబోతున్నాడా అన్న వార్తలు అయితే వస్తున్నాయి. అంటే ఒక పక్క స్టాలిన్ వ్యూహాల్ని తట్టుకోవడంలో విజయ్ విఫలమయ్యాడు, రెండోది బీజేపీ వ్యూహాల్ని తట్టుకోవడంలో కూడా విఫలమవుతున్నాడు. సో విజయ్కి రాజకీయాలు చేత కావట్లేదు, ఎలా రాజకీయ నాయకుడు లాగా విజయ్ ప్రవర్తించట్లేదు అన్న విశ్లేషణలు విపరీతంగా వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే మొన్న కరూర్, తమిళనాడులో కరూరు అనే స్మాల్ టౌన్లో విజయ్ రోడ్ షో నిర్వహిస్తున్నప్పుడు తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది చనిపోయారు, యాభై ఎనిమిది మంది గాయపడ్డారు. దీనికి విజయే కారణం అనేది విమర్శలు విపరీతంగా వచ్చాయి. ఎందుకంటే ఆయన కావాలని లేటుగా వచ్చాడు. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకి జరగాల్సిన సభ ఏడున్నరకి, నైట్ ఏడున్నర జరిగింది. ఆయనేమో ట్వీట్ చేసి ఎనిమిదిన్నర ఎనిమిది ముక్కలకంతా వచ్చేయమని పిలిపించాడు. తొమ్మిదికంతా గుమికూడడం మొదలుపెట్టారు. మధ్యాహ్నం అయ్యే కొద్దీ పెరిగారు ఆ సంఖ్య. సో కావాలని వాళ్ళని వెయిట్ చేయించి వచ్చాడు అనేది నెంబర్ వన్. ఇది నెంబర్ టూ, అక్కడ పదివేల మంది మాత్రమే వస్తారని టీవీకే నాయకులు పోలీసుల నుంచి అనుమతి తీసుకొని ముప్పై వేల మందిని తరలించడం అనేది సెకండ్. మూడవది, అక్కడ ప్లేసు సరిగా లేదు. జనమంతా కూడా రకరకాల అక్కడ రూప్స్ మీద అంతా ఎక్కేశారు. ఆ రూప్స్ కూలి కూలిపోయినాయి, కూలిపోయి కింద ఉన్న వాళ్ళ మీద పడ్డా పడ్డాయి. దానివల్ల కూడా జరిగింది. అట్లాగే విజయ్ వెయిట్ చేయించడం వల్ల ఆ హీట్కి ఆకలి దప్పిక వాటితో అలసిపోయారు. దానివల్ల సఫోకేట్ ఫీల్ అయ్యారు. ఆ విజయ్ రాగానే అందరూ తోసుకొని ముందుకు రావడంతో తొక్కిసలాట జరిగింది. ఇంకొకటి ఏంటంటే అక్కడ డ్రైనేజ్ ఉంది, ఆ డ్రైనేజ్ దీంట్లో కూడా చాలామంది పడిపోయి చనిపోయారు. సో ఈ మూడు రకాలుగా అంటే రూఫ్స్ పడి, డ్రైనేజీ ముందుకు రావడంతో తొక్కిసలాట, ఈ మూడు కారణాలు చనిపోయారు అనేది ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా దారుణమైన విషయాలు తెలియజేస్తూ వచ్చాయి. ఫ్రాక్చర్ అయిపోయినాయి చాలా లంగ్స్, చాలామందికి లంగ్స్లో ఫ్రాక్చర్ కనబడుతుంది, పగుళ్ళు వచ్చేసాయి, పక్కటెముకలు ఎముకలంతా ఇరిగిపోయినాయి తొక్క తొక్కడం వల్ల. సో ఎక్కువగా ఊపిరికోవడంలో ప్రాబ్లం అయ్యి చనిపోయినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. దానికి సంబంధించి దీన్ని డీల్ చేయడంలో విజయ్ ఫెయిల్యూర్ అయ్యాడు. గవర్నమెంట్ ఇమ్మీడియట్గా స్పందించింది. స్టాలిన్ మూడున్నర అర్లీ మార్నింగ్ మూడున్నరకి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అంతకుముందే సెంధిల్ బాలాజీ లాంటి వాళ్ళని, మా సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళని అక్కడ మినిస్టర్ని పంపించాడు, కలెక్టర్ని పంపించాడు. ఇమీడియట్గా వాళ్ళకి వైద్యం అందేట్టుగా చూసుకున్నారు. నష్టపరిహారం పది లక్షలు పర్ హెడ్ ప్రకటించారు. సో స్టాలిన్ గవర్నమెంట్ ప్రకటించింది. ఎక్కడ కూడా విజయ్ని పొలిటికల్ విమర్శలు స్టాలిన్ కానీ డిఎంకే వాళ్ళు చేయలేదు బిగినింగ్లో. సో ముందుగా వాళ్ళు బాధితుల పక్షాన నిలబడ్డారు, దాని తర్వాత రాజకీయాలకి వచ్చారు. సో the ఈ వ్యూహాన్ని చేయడం పసిగట్టి రియాక్ట్ వేగంగా రియాక్ట్ అవ్వడంలో విజయ్ ఫెయిల్యూర్ అయ్యాడు. విజయ్ ఏం చేశాడు, జరగగానే వెళ్ళిపోయాడు. తిరుచ్చికి వెళ్ళి ప్రత్యేక ఫ్లైట్లో చెన్నై వెళ్ళిపోయాడు. మూడు గంటల పాటు ఆయన స్పందించాల. మూడు గంటల తర్వాత ఒక ట్వీట్ చేశాడు, నాకు నా హృదయం మొక్కలైంది, బాధగా ఉంది, ఇలాంటి ట్వీట్ చేశాడు. కనీసం ఒక మీడియాతో మాట్లాడడం కానీ ఒక వీడియో రిలీజ్ చేయడం కానీ చేయలేదు. లేటుగా రెండు మూడు రోజుల తర్వాత వీడియో రిలీజ్ చేశాడు. అది కూడా బాధ్యత తను తీసుకోలేదు. అది కూడా ఒక దాని ఏమంటారు బేలగా మాట్లాడాడు. అప్పటికే టీవీకే నాయకుల్ని అరెస్టులు చేశారు. దాంతో వాళ్ళని అరెస్టులు చేయకండి, నన్ను చేయండి కావాలంటే అని మాట్లాడాడు తప్ప అతను దీన్ని ధైర్యంగా ఎదుర్కోవడంలో ఫెయిల్ అయినట్టుగా మనకు కనబడుతుంది. రెండోది ఏంటంటే బీజేపీ విజయ్ని సపోర్ట్ చేస్తున్నట్టే ముందుకు వస్తుంది, కానీ ఈ హోల్ ఇష్యూని విజయ్ మీద ప్రెజర్ పెరగడానికి బీజేపీ దీన్ని అనుకూలంగా వాడుకోవడానికి ట్రై చేస్తుంది. మరోవైపు స్టాలిన్ అండ్ డిఎంకే అటాక్స్ మొదలుపెట్టారు. ఎట్లా దీనికి కారణం విజయ్ అనేది ప్రొజెక్ట్ చేయడం మొదలుపెట్టారు. సో ఈ హోల్ ఎపిసోడ్లో విజయ్ సరిగ్గా డీల్ చేయలేకపోవడం ఇష్యూని, తన టీవీకే నాయకులకి భరోసా వేయడంలో ఫెయిల్ అయ్యాడు, ప్రజలకి బాధ్యత వహించడంలో ఫెయిల్ అయ్యాడు, అట్లాగే డిఎంకేని అటాక్ చేయడంలో, ఎందుకంటే వీళ్ళు పోలీసులు వీళ్ళు అడిగిన వెన్యూ ఇవ్వలేదని వార్తలు కూడా బయటకు వచ్చాయి. మేము అడిగిన వెన్యూ ఇవ్వలేదు, అక్కడ ఇరుగ్గా ఉన్న వెన్యూ ఇచ్చారు, తగినంత ప్రొటెక్షన్ లేదు, తగినంత సంసిద్ధత అంటే అంబులెన్సులు కానీ తర్వాత పోలీస్ ప్రొటెక్షన్ కానీ తగినంత లేదు అక్కడ, ఇవన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయలేదు అన్న విమర్శలు చేయడంలో కూడా విజయ్ ఫెయిల్ అయ్యారు. అంటే ఒక డిఫెన్స్, అఫెన్స్ రెండు, అంటే విమర్శ ఆత్మవిమర్శ, తనది ఆత్మవిమర్శ చేసుకోవాలి తన వైపు నుంచి ఫెయిల్యూర్స్, రెండోది గవర్నమెంట్ని కూడా అటాక్ చేయాలి. ఈ రెండు చేయడంలో ఫె ఫెయిల్ అయ్యాడు విజయ్, అంటే ఇమీడియట్ స్పందించలేదు. సో కాబట్టి ఒక పొలిటికల్ పార్టీ ఎలా నడపాలి అనే దగ్గర విజయ్ ఫెయిల్ అయినాడు. పైగా కుట్ర దీంట్లో ఉందని చెప్పాడు, కానీ దానికి సంబంధించి కూడా గట్టిగా మాట్లాడలేకపోయాడు. ఈ మొత్తంగా ఏంటంటే విజయ్ పార్టీని పెట్టి నడపడంలో ఆయనకి అనుభవం లేకపోవచ్చు, కానీ లేదా ఒక వ్యూహకర్తగా బిహేవ్ చేయడం కానీ, ఒక రాజకీయ నాయకుడుగా ఆయన స్పందించడంలో కంప్లీట్ ఫెయిల్ అయినాడన్న విమర్శలు అయితే వస్తున్నాయి. ఆయన పారి ఇప్పుడైతే టెంపరీగా కొన్ని వారాల పాటు తన రోడ్ షోను కానీ యాత్రను కానీ ఆపేస్తున్నట్టుగా ప్రకటించాడు. త్వరలోనే బాధితులను కలుస్తానన్నాడు. బాధితులకు ఇరవై లక్షలు కూడా ప్రకటించారు. కానీ అక్కడ లోకల్స్ అంతా కూడా విజయ్ది తప్పని అక్కడ చాలామంది ప్రజలు చెబుతున్నారు. అట్లాగే పోలీసులను కూడా వాళ్ళు విమర్శిస్తున్నారు. పోలీసు డిపార్ట్మెంట్ కూడా రియాక్ట్ అయ్యి మాదేం తప్పు లేదు, మేము ముందే చెప్పాం పదివేలు కంటే ఇక్కడ ఎక్కువ రాకూడదని మేము చెప్పాం, కానీ వాళ్ళు ఇది చేశారని చెప్తున్నారు. అట్లాగే వీళ్ళు కావాలని పవర్ ఆపారని కూడా టీవీకే వాళ్ళు విమర్శిస్తుంటే అక్కడ ఉన్న ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా నోటీసు ఇచ్చింది. అదేంటంటే వీళ్ళే ఆపమన్నారు, యాక్చువల్గా విజయ్ వస్తున్నాడు, కొద్దిసేపు మీరు ఆపండి పవర్ని అని కూడా అడిగారు. మేము అట్లా ఆపము మేము అని చెప్పాము అనేది వాళ్ళు కూడా రియాక్ట్ అయ్యారు. అంటే ఇక్కడ స్టాలిన్ వ్యూహం కావచ్చు, ప్రభుత్వ వ్యూహం కావచ్చు పర్ఫెక్ట్గా ఉంది. విజయ్ దాన్ని ఎదుర్కోవడం ఫెయిల్ అయ్యాడు. దీ ఈ సిచ్యువేషన్ ఉపయోగించుకోవడం కోసం బీజేపీ రంగంలో దిగి విజయ్ని తన వైపు లాక్కోవడానికి ట్రై చేస్తుంది. విజయ్ ఏమో ఇప్పుడు బీజేపీని కాదనలేడు, అవునని కూడా అనలేడు. ఎందుకంటే అతను సమదూరం అంటున్నాడు బీజేపీకి, ఇటు డిఎంకేకి సమదూరం అంటున్నాడు. కానీ బీజేపీ తెలివిగా విజయ్ని తను సపోర్ట్ చేస్తున్నట్టు విజయ్ని దగ్గరకు తీసుకోవడానికి ఈ ట్రై చేస్తుంది. ఇద్దరి వ్యూహాల్ని, ఇటు బీజేపీ ఇటు డిఎంకే వ్యూహాల్ని తట్టుకొని నిలబడి ఇష్యూని ఫేస్ చేయడంలో మాత్రం విజయ్ ఫెయిల్ అయినట్టు కనబడుతుంది. సో ఇది టెంపరీనా, దీని నుంచి విజయ్ కోలుకోగలుగుతాడా? ఎందుకంటే ఇది అతిపెద్ద ప్రమాదం తమిళనాడులో ఈ మధ్యకాలంలో. ఈ దేశంలో ఈ ఇయర్లో జరిగిన వాటిలో కూడా ఇది అతిపెద్ద ప్రమాదంగానే చెప్పుకోవచ్చు. తొక్కిసలాట్లో ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తొంభై మంది చనిపోతే అందులో నలభై ఒక్క మంది దీంట్లోనే చనిపోయారు. సో అందువల్ల దీన్ని డీల్ చేయడంలో, ఒక క్రైసిస్ని డీల్ చేయడంలో విజయ్ ఒక పొలిటికల్ లీడర్గా, ఒక నాయకుడిగా కంప్లీట్ ఫెయిల్యూర్ అన్న విమర్శలు అయితే వస్తున్నాయి. దీన్ని ఎలా ఎదుర్కొని విజయ్ నిలబడతాడు? కొంతకాలం అయితే ఆయన ముందుకు వెళ్ళలేడు. ఇది ఒక రకంగా విజయ్కి సెట్ బ్యాక్. ఇక్కడ స్టాలిన్ సక్సెస్ అయినాడు, ప్రజల్లో కూడా స్టాలిన్కి ఈ క్రైసిస్ని డీల్ చేయడంలో స్టాలిన్ ప్రభుత్వానికి మంచి మార్కులు పడ్డాయి. దీన్ని ఇప్పుడు విజయ్ మరి బీ బీజేపీ వైపు ఏమైనా వెళ్ళిపోతాడు?